బీసీ రిజర్వేషన్ బిల్లును రాష్ట్రపతితో ఆమోద ముద్ర వేయించి పార్లమెంటుకు పంపాలని కోరిన బీసీ సంక్షేమ సంఘం సభ్యులు. శాసనసభలో ప్రవేశపెట్టిన బీసీ రిజర్వేషన్ల బిల్లును రాష్ట్ర గవర్నర్తో ఆమోదముద్ర వేయించి పార్లమెంటుకు పంపించి చట్టం చేసేంత వరకు బీసీ ఉద్యమం ఆగదని రంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం తలకొండపల్లి మండలం అధ్యక్షుడు గుజ్జూరి రాఘవేందర్ అన్నారు. హైదరాబాద్ విద్యానగర్ బీసీ భవన్లో బీసీ నాయకులు మణికంఠ రాజు నేత ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో పార్లమెంటు సభ్యులు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య చేతుల మీదుగా రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా గుజ్జూరి రాఘవేందర్ నియామక పత్రాన్ని అందుకున్నారు. ఆయనతో పాటు మండల కమిటీ సభ్యులకు నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా గుజ్జూరి రాఘవేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ బిల్లును ప్రవేశపెట్టడం ముఖ్యం కాదు, పార్లమెంటులో ఆమోదముద్ర వేసే వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సహకరించాలని కోరారు. బీసీలందరూ కలిసికట్టుగా ఉన్నప్పుడే మన రిజర్వేషన్ల చట్టాన్ని అమలు చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవ రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో తలకొండపల్లి మండల్ కమిటీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతము రాఘవేందర్ స్థాయిలో నుంచి గ్రామ స్థాయి వరకు అన్నగారు అన్నగారి టీము కూడా ఖచ్చితంగా మన బీసీల కోసం ఖచ్చితంగా పాటుపడి చట్టసభలలో మనోళ్ళు ఖచ్చితంగా ముందుండి గెలిపియాలని అన్నగారికి ముఖ్యంగా కోరుతున్నాం.
నా నా పేరు గుజ్జర్ రాఘవేందర్, తలకొండ రంగారెడ్డి డిస్టిక్ తలకొండపల్లి మండల్ ఆధ్వర్యంలో ఈరోజు కమిటీ వేయడం జరిగింది. బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు కృష్ణన్న గారి ఆధ్వర్యంలో, అలాగే రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి మణికంఠన్న ఆధ్వర్యంలో, రాజన్న జేఏసీ వారి ఆధ్వర్యంలో ఈరోజు తలకొండపల్లి మండలం కమిటీ వేయడం జరిగింది. బీసీ కమిటీ వేయడం జరిగింది. అలాగే ఇంకో విషయం, ఇది ఏదైతే మన రాజ్య మన అసెంబ్లీలో బీసీ చట్టం అమలైందో అది గమ గవర్నర్ గారి ఆమోదం పొంది పార్లమెంటులో బిల్లు ఆమోదం పొందేంత వరకు ఈ బీసీ ఉద్యమం అనేది ఆగదు. ఎలాగైనా మా బీసీలంతా ఏకమయ్యి ఒకతాటిపైకి తెచ్చి ఈరోజు ఏదైతే మొన్న వనస్థలిపురము హయత్ నగర్లో మా బీసీ విద్యార్థులు ఎలాగైతే తాళాలు వేసి అద్దె భవనాల్లో ఉంటున్నారో, ఇలాగే ఇంకోసారి రిపీట్ అయితే మాత్రము మా విద్యార్థులు అందరినీ కూడా తీసుకుపోయి అధికార భవనాల తాళాలు వేసి మా విద్యార్థులందరం కూడా మేము మా బీసీలని ఏక ఏకతాటిపైకి తీసుకొస్తామని చెప్పి మనం చేసుకుంటాం.
బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలంలో బీసీల మన స్టార్టింగా.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.